హాయ్ ఫ్రెండ్స్, కాస్త తగ్గి చూడండి. మీరు ఆఫీసు నుంచి ఎంత పని ఒత్తిడిలో వచ్చినా సరే ఆ ప్రభావాన్ని భాగస్వామి మీద పడనీయవద్దు. ఒకవేళ మీకు పనిలో సహకారం కావాలి అంటే మీ సమస్య చెప్పి చూడండి. ఆ ఇబ్బందిని దాటే వరకు మానసికంగా మీకు తోడుండమని అడగండి. కుటుంబ బాధ్యతలను పంచుకోమనండి. ఇవన్నీ మీ మధ్య అగాధం, భారం పెరగనివ్వకుండా కాపాడేవే. కోపంలో ఉన్నప్పుడు ఓ మాట రువ్వేస్తాం. అవతలి వారు అసహనంగా మాట్లాడితే మూతి ముడుచుకుంటాం. ఇలా పదే పదే మీ అసహనాన్ని వ్యక్తం చేయటం మంచిది కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడా మగ తేడా లేకుండా అందరికీ కుటుంబ బాధ్యతతో పాటు ఆఫీసుల్లో ఒత్తిళ్లు అదనం. వాటి భారాన్ని అవతలి వారు మోయలేనప్పుడు ఇద్దరి మధ్య సంబంధాలు దెబ్బతింటాయి. వాటిని గమనించుకోండి. రోజు కొంత సమయం మనసు విప్పి మాట్లాడుకోండి. ఒకవేళ అవతలి వారిదే పొరపాటైనా సరే కాస్త తగ్గి చూడండి. గొడవ సద్దుమణుగుతుంది. ఇలా చేసినప్పుడే వృత్తి, వ్యక్తిగత జీవితాలు సమన్వయం అవుతాయి. కలిసి చేయండి. మీకున్న కొద్దిపాటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నా, ఒకరిపైన బాధ్యత భారం పడకూడదన్నా ఎవరి పనులు వారు పంచుకోండి. లేకుంటే వాటిని కలిసి చేయండి. దీనివల్ల ఇద్దరిలోనూ ఒత్తిడి తగ్గుతుంది. అన్నీ నేనే చేయాలా అనే బాధ ఉండదు. అయితే ఇక్కడ నేనే బాగా చేశా, నీకేమీ రాదు అంటూ ఒకరిపైన ఒకరు ఎత్తి చూపుకోవడం మానండి. అలా మాత్రం చేయవద్దు. అప్పుడే మీరు నాణ్యమైన సమయం గడపగలరు, సంతోషంగానూ ఉండగలరు. ఫ్రెండ్స్, విన్నారుగా, ఇక ఫాలో అయిపోండి.